bethalakathalu :పాపాలకు మూలం. పట్టు విడవని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు పడే పాట్లు అన్నిటికీ స్త్రీలే కారణమంటారు. కానీ నువ్వు పడే శ్రమకు ఆడది కారణమైనట్టు నాకు తోచటం లేదు. అయినప్పటికీ ఆడవాళ్ల మూలంగా మగవాళ్ళు ఎలా పాపిష్టి వాళ్ళు అయిపోయేది తెలియజేసే ఒక కథను నీకు చెబుతాను. శ్రమ తెలియకుండా ఉండగలందులకు దాన్ని విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు మాండవ్య మహాముని తపస్సు చేసుకుంటూ ఉండగా రాజభటులు దొంగను వెతుకుతూ వచ్చి మాండవ్యుడే దొంగ అనుకొని ఆయనను తీసుకుపోయి దండన చేశారు, కొరత వేశారు. దేహం చాలించిన పిమ్మట మాండవ్యుడు యముడి వద్దకు వెళ్ళి ఆయనను, నాకు ఈ దండన బాధ, కొరత బాధ ఎందుకు కలిగించావు అని అడిగాడు. నువ్వు చిన్నతనంలో తూనీగలను ముళ్లతో గుచ్చి బాధించావు, అందుచేత నీకు దండన బాధ, కొరత బాధ కలిగించాను అని యముడు జవాబిచ్చాడు. అజ్ఞానంతో చేసిన ఆ చిన్న తప్పుకు ఇంతటి శిక్ష విధిస్తావా? నీవు శూద్రునిగా మానవ జన్మను ఎత్తు అని మాండవ్యుడు యముణ్ణి శపించాడు. ఆ శాపఫలం అనుభవించటానికి యముడు విదురుడిగా జన్మించాడు. అతడు భూమిపైన ఉన్న నూరేండ్ల కాలము ఆర్యముడు అనే ఆదిత్యుడు యముడి పని నిర్వహిస్తూ వచ్చాడు. యముడు ప్రాణులకు ఇచ్చే శిక్షలను నిర్ణయించటంలో పొరపాటు చేసినందువల్ల, ముని శాపానికి గురి అయినందువల్ల ఆర్యముడు యమలోకానికి వచ్చి నరక బాధలు అనుభవించే వారి పాపాలను గురించి, పాప కారణాలను గురించి ఎంతో శ్రద్ధగా విచారిస్తూ వచ్చాడు. ఇలా చేసినందువల్ల ఆర్యముడికి ఒక వింత సంగతి తెలియవచ్చింది. నరక బాధలు అనుభవించడానికి వచ్చిన వారిలో నూటికి తొంభై మంది పాపులు తాము స్త్రీల మూలానే పాపకార్యాలు చేశామంటూ వచ్చారు. దాదాపుగా ప్రతి పాపి ఇదే మాట అంటూ ఉండటం చేత ఆర్యముడికి ఇందులో కొంత నిజం ఉన్నదేమోనని అనిపించింది. యముడు నూరేళ్ల కాలం భూలోకంలో గడిపి విదుర జన్మ ముగించి తన పదవికి తిరిగి రాగానే ఆర్యముడు ఆయనతో తాను తెలుసుకున్న విషయం కాస్త చెప్పేశాడు. యముడు కూడా ఈ విషయం దీర్ఘంగా ఆలోచించాడు. ఎక్కువ పాపాలకు స్త్రీలే కారణమైనట్టయితే పాపులను అంత కఠినంగా శిక్షించటం అధర్మం అవుతుంది. మగవాళ్ళు చేసే పాపాలకు కొంత శిక్ష స్త్రీలు కూడా పొందవలసి ఉంటుంది. యముడికి తన చిన్ననాటి విషయం జ్ఞాపకం వచ్చింది. ఆయన తల్లి సంజ్ఞాదేవి యముణ్ణి కన్న తర్వాత తన భర్త అయిన సూర్యుడి వద్ద తన ఛాయను, ప్రతిబింబాన్ని ఉంచి తాను పుట్టింటికి వెళ్ళిపోయింది. తర్వాత ఛాయ యముణ్ణి సవతి కొడుకులాగా చూస్తూ తన సొంత పిల్లల్ని ఎక్కువగా అనురాగంతో చూసింది. అది సహించలేక యముడు ఆమెను తన్నాడు. యముడి కాలు విరిగి భూమిపై పడేలాగా ఛాయ శపించింది. తర్వాత యముడు తన తండ్రి అయిన సూర్యుడి అనుగ్రహంతో ఎలాగో ఆ శాపం నుంచి విముక్తుడు కావలసి వచ్చింది. ఇదంతా జ్ఞాపకం చేసుకుంటే యముడికి కూడా ఒకవేళ స్త్రీలే అనేక పాపాలకు మూల కారణమేమో అన్న సందేహం కలిగింది. అయినప్పటికీ తగిన విచారణ లేకుండా ఏ నిర్ణయానికి రాకూడదు. అందుచేత యముడు తన అనుచరులలో ఒకడైన చండుడు అనేవాణ్ణి పిలిచి, నాయనా చండా, నువ్వు పదేండ్ల పాటు మనిషిగా భూలోకంలో చరించి పురుషులు చేసే పాపాలకు మూల కారణం స్త్రీలు అవునో కాదో స్పష్టంగా తెలుసుకురావాలి. మనుషులకు డబ్బు అవసరం, అందుచేత నీకు లెక్కలేనన్ని బంగారు దీనారాలు ఇప్పిస్తాను. అక్కడ ఉండే కాలంలో నీకు దేవతా శక్తులు ఏవి ఉండవు. మామూలు మనిషిలాగే బ్రతుకు. తగిన కన్యను చూసి పెళ్లాడు, సంసార జీవితం గడుపు. నీ పుణ్యపాపాలు చిట్టా వేయవద్దని చిత్రగుప్తునితో చెబుతాను, తెలిసిందా అన్నాడు. మానవలోకంలో పది సంవత్సరాలు ఉండటమంటే చండుడికి మనస్కరించలేదు. కానీ యముడు చేసే ధర్మ నిర్ణయం తనపైన ఆధారపడిపోతున్నదని గ్రహించాక చండుడు మానవుడు కావటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. యముడు చండుణ్ణి ముప్పై ఏండ్ల అందగాడుగా తయారు చేసి లెక్కలేనన్ని బంగారు దీనారాలు ఇచ్చి భూమిపైన నీ ఇష్టం వచ్చిన స్థలానికి వెళ్ళు అన్నాడు. చండుడు చండసింహుడని పేరు పెట్టుకుని ఏకంగా ఇంద్రప్రస్థంలో దిగాడు. దేవలోకానికి పోటీగా మయుడు నిర్మించిన ఆ మహానగరం ఆనాడు భరతవర్షానికి అంతటికీ గొప్ప పట్టణం. అక్కడ లేని వైభవం లేదు, నాగరికత లేదు. చండసింహుడు ఆ నగరంలో నివాసం ఏర్పాటు చేసుకుని తాను కాశ్మీర దేశపు వ్యాపారినని చెప్పుకుంటూ మహాసంపన్నుడిలాగా అక్కడ జీవితం గడపసాగాడు. నగరంలోని ఎందరో కులీనులు తమ కుమార్తెలను అతడికిచ్చి పెళ్లి చేయటానికి ప్రయత్నించారు. అతను సౌదామిని అనే కన్యను ఎంచుకొని పెళ్లాడినాడు. ఎందుకంటే ఆమె చాలా అందగత్తె, వాళ్ళది చాలా గొప్ప వంశం. కానీ సౌదామిని తండ్రి ఏమాత్రము ఆస్తిపరుడు కాడు. ఆయనకు, ఆయన కొడుకులకు, కూతుళ్లకు ఉన్న ఆస్తి యావత్తు వారి వంశ గౌరవమే. సౌదామిని ఎంత అందమైనదో అంత అభిమానము, వంశాభిమానము కలిగినది. తండ్రి ఇంట ఎంత బీదగా బ్రతికినప్పటికీ ఆమె మనసులో చిన్న ఆలోచనలు కలిగేవి కావు. ఈ లక్షణాలన్నీ చూసి చండసింహుడు తన భార్యను ఎంతో ప్రేమగా చూస్తూ పువ్వులలో పెట్టి పూజించాడు. ఆమె ఏ కోరిక కోరినా మరుక్షణం దాన్ని తీర్చేవాడు. ఎందుచేతనంటే అతని వద్ద పుష్కలంగా డబ్బున్నది. పెళ్లి అయి దారిద్ర్య బాధ ఏమిటో తెలియకుండా పోయినాక సౌదామినిలో చిత్రమైన మార్పు కలిగింది. భర్త తనకు దాసుడైన కొద్దీ అతన్ని మరింత దాసానుదాసుణ్ణి చేసుకున్నది. అతను తనను ఆకాశానికి ఎత్తిన కొద్దీ అతనికి అందకుండా పోసాగింది. ఆమె కోరికలు ఆజ్ఞలుగా మారినాయి. ఆమెకు వెనక ఉండిన ఆత్మాభిమానం ఇప్పుడు వల్లమాలిన అహంకారంగా పరిణమించింది. అయినా చండసింహుడు ఆమె ఇష్టానుసారం జరగనిచ్చాడు. తాను ఆమె ఆజ్ఞలు పాలించడం వల్ల ఆమెకు కలిగే ఆనందాన్ని చూసి అతను కూడా ముచ్చటపడేవాడు.
సౌదామిని తన భర్త వద్ద ధనపు పాత్ర ఉన్నట్టుగా ప్రవర్తించింది. తన చెల్లెళ్లకు అత్యంత వైభవంగా పెళ్లిళ్ళు చేయించింది. తన భర్త చేత సరుకులు కొనిపించి తన అన్నలిద్దరినీ సముద్ర వ్యాపారం మీద పంపించింది. ఇక ఏనాడు చూసినా చండసింహుడి ఇల్లు రాజాదిరాజుల ఇండ్లకు తక్కువ లేకుండా వెలిగిపోవలసిందే. పండగలు పబ్బాలు వస్తే వారి ఇంట జరిగే విందులు నగరంలో మరెక్కడా జరగడానికి వీల్లేదు. ఇలా చండసింహుడు తెచ్చుకున్న డబ్బంతా అయిపోయింది. అయితే అతనికి నగరంలో అంతులేని పరపతి ఉండటం చేత అతని సంసారం నిర్విఘ్నంగా సాగిపోతున్నది. ఇప్పుడు చండసింహుడికి తన భార్య కోరిన కోరికలన్నీ తీర్చే శక్తి లేదు. భర్త తనకు ఏమాత్రం అడ్డుపుల్ల వేసినా ఆమె కాళీ అవతారంలాగా అయిపోతున్నది. అందుచేత అతను భార్య ఎదుట పడటానికే భయపడుతున్నాడు. అతనికిప్పుడు ఒక్కటే ఆశ, అతని బావమరుదులు సముద్రాల మీద లాభసాటి వ్యాపారం చేసుకొని తిరిగి వస్తే తన పరువు కొంత దక్కుతుంది. అందుకని వారి రాక కోసం అతడు ఎదురు చూడసాగాడు. చివరకు వారు రానే వచ్చారు. ఒకడు సముద్రం మీద పడవ మునిగి సరుకంతా నష్టమై చావు తప్పించుకొని ప్రాణాలతో ఇల్లు చేరుకున్నాడు. రెండోవాడు వ్యాపారం చేసినంత చేసి వచ్చిన డబ్బంతా అక్కడికక్కడే తగలేసి వట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చాడు. చండసింహుడు ప్రజలను వంచించి స్నేహితులను మోమాట పెట్టి అప్పులు చేసి కొంతకాలం బ్రతికాడు. భార్య అతనిపై బద్ద వైరం కట్టింది. బాకీదారులు అతని దగ్గర డబ్బు లేదని తెలుసుకున్నారు. వాళ్ళు అతన్ని తొందర చేయసాగారు. అతను కూడా చేతనైన మట్టుకు వారిని తప్పించుకు తిరగసాగాడు. చివరకు వ్యవహారం న్యాయస్థానం దాకా వెళ్ళింది. రాజభటులు అతన్ని పట్టుకుపోవటానికి వచ్చారు. చండసింహుడు తన గుర్రాన్ని ఎక్కి రాజభటులకు అందకుండా పారిపోసాగాడు. దారిలో కొందరు తనను పట్టుకోవటానికి వస్తే వారిని తన కత్తికి బలి చేశాడు. తర్వాత చండసింహుడు మారుపేరు పెట్టుకొని ఇతర దేశాలలో దొంగతనాలు చేసి, హత్యలు చేసి, తాగుబోతులతో జూదాలు ఆడి హేయమైన జీవితాన్ని గడిపి తన గడువు పదేండ్లు నిండగానే తిరిగి తన రూపాన్ని పొంది యమలోకానికి చేరుకున్నాడు. భూలోకం నుండి నరకానికి వచ్చిన చండుణ్ణి చూస్తూనే యమధర్మరాజు, వచ్చావా చండా, నిజమేమిటో తెలుసుకున్నావా? మగవాళ్ళు చేసే పాపాలకు అన్నిటికీ ఆడవాళ్లే కదా మూల కారణం, వారి బాధ్యత ఎంత అని అడిగాడు. స్వామి, మగవాళ్ళు చేసే పాపాలకు ఆడవాళ్ళు ఎంత మాత్రము కారకులు కారు, బాధ్యత అంతా మగవాళ్లదే అన్నాడు చండుడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చండుడు యముడితో అలా ఎందుకు చెప్పాడు? సౌదామిని మూలంగానే కదా అతను అన్ని కష్టాలు పడి అన్ని పాపాలు చేసింది. బాధ్యత అంతా మగవాళ్ళదే అనటంలో అతని ఉద్దేశం ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, చండుడు చెప్పిన దానిలో అబద్ధం ఏమీ లేదు. అతని అనుభవం కూడా ఆ విషయాన్నే రుజువు చేస్తున్నది. పురుషులు తమ ఆనందం కోసం ఆడవాళ్లలో స్వార్థాన్ని, అతిశయాన్ని ప్రకోపింపజేస్తారు. వాటి వల్ల తమకు చిక్కులు వచ్చినప్పుడైనా తమ తప్పు దిద్దుకోక పాపాలకు పూనుకుంటారు. చండసింహుడు దరిద్రబాధ అనుభవిస్తూ కూడా తన వద్ద డబ్బు లేదని భార్యకు చెప్పలేదు. సౌదామిని దరిద్రం ఎరగనిది కాదు. డబ్బు చెడు వ్యయం చేయటంలో ఉండే ఆనందాన్ని చండసింహుడు తన తృప్తి కొరకు ఆమెకు నేర్పాడు. ఆమెను ఆకాశానికెత్తి అహంకారం నేర్పాడు. ఆమెను యజమానురాలులాగా చూసి ఆమె తనను సేవకుడల్లే చూసేటట్టు చేసుకున్నాడు. దీనికంతకు నిజంగా బాధ్యుడు చండసింహుడే గాని అతని భార్య సౌదామిని ఎంత మాత్రము కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.